దాశరథీ శతకం 29వ పద్యం. అండజవాహ నిన్ను హృదయమ్మున నమ్మిన వారి పాపముల్ కొండల వంటివైన వెసగోలి నశింపకయున్న సంతతాఖండల వైభవోన్నతులు కలుగక మానునే మోక్షలక్ష్మికై దండ యొసంగకున్నె తుద దాశరథి కరుణాపయోనిధి. గరుత్మంతుని వాహనంగా కల ఓ రామ, నిన్ను మనస్ఫూర్తిగా నమ్మిన వారికి కొండంత పాపములైనను కొనకోట మీటెదవు, వారికి అఖండ ఐశ్వర్యములు ఇచ్చెదవు, మరణానంతరము ముక్తినొసంగెదవు. నీ దయకు అవధి లేదు కదా దాశరథి కరుణాపయోనిధి. 30. చిక్కని పాలపై మిసిళీ చెందిన మీగడ పంచదారతో మెక్కిన భంగి నీ విమల మేచక రూప సుధారసంబు నా మక్కువ పళ్ళెరంబున సమాహిత దాస్యమనేటి దోయిటన్ దక్కెనటంచు చుర్రెదను దాశరథి కరుణాపయోనిధి. ఓ రామ, చిక్కని పాల మీదనున్న చక్కని మీగడను తీయని పంచదారతో కలిపి ఎంచక్కా ప్రీతితో తినట్లుగా మీగడ వంటి నీ రూపము నా ప్రేమ అనిడి పళ్ళెమునందు కూర్చబడినది. అది నాకు దాస్యము అనిడి దోసిళ్లలో లభించినట్లుగా భావించి నిన్ను నా మనసులో నిలిపి నీ నామస్మరణ చేసేదను. 31. సిరులిడ సీత పీడలెగజిమ్ముటకున్ హనుమంతుడార్తి సోదరుడు సుమిత్ర సూతి దురితంబులు మానుప రామనామము కరుణ దలిర్ప మానవుల గావగ పన్నిన వజ్రపంజరోత్కరము కదా భవన్మహిమ దాశరథి కరుణాపయోనిధి. నీ మహత్యముచే నీవు సీతాదేవిచే సిరి సంపదలు ఇప్పించుచు, హనుమంతునిచే బాధలు తొలగించుతూ, లక్ష్మణునిచే సంకటములు తొలగించుతూ నీ నామముచే పాపహరణ చేయుచున్నావు. ఇది ఎంతయు నీవు నిర్మించిన వజ్రముతో కూడిన గూడు వంటి రక్షణవాసములే కదా దాశరథి కరుణాపయోనిధి. 32. హలికులిశాంకుజధ్వజ శరాసన శంఖరథాంగ కల్పకోజ్వల జలజాత రేఖలును సాంకములై కనుపట్టుచున్న మీ కలిత పదాంబుజద్వయము గౌతమ పత్ని కొసంగినట్లు నా తలపున చేర్చి కావగదే దాశరథి కరుణాపయోనిధి. అహల్యను శాప విముక్తను చేసిన మీ పాదములందు నాకు నిశ్చల భక్తి కలుగుగాక. నీ పాదములందు నగలు, వజ్రము, అంకుశము, ధ్వజము, విల్లు, చక్రము, కల్పవృక్షము వలె పద్మరేఖలు స్పష్టంగా కనపడచు ప్రకాశించుచున్నవి. దాశరథి కరుణాపయోనిధి. జై శ్రీరామ్.